Hi everyone, welcome back to one more vlog. చూసేయండి, ఇంకా వైషుకి పెళ్ళి అయిపోయింది కదా, మేమైతే ఒకటి frank గిఫ్ట్ అయితే ప్లాన్ చేసామన్నమాట, చెరొకటి ఇద్దరికి. ఇంకా దాంతోపాటు మేము ఇవ్వాల్సిన గిఫ్ట్ కూడా ఇచ్చేసాం. పెళ్ళిళ్ళు అయితే ఇవ్వలేదు, ఎందుకంటే ఇంటి దగ్గర కొద్దిగా ఆట పట్టించి ఇవ్వచ్చులే అనేసి ఇవ్వలేదు. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇస్తున్నాను చూడండి, నేను మా పిల్లలు గిఫ్ట్ అయితే నేను ఏమి ఇచ్చాను ఇంకా ఓపెన్ చేస్తుంది ఇక్కడే చూసేయండి. కొద్దిగా సరదాగా ఆట పట్టించినట్టు ఉంటుంది, కొద్దిగా సందడి చేసినట్టు ఉంటుంది అనేసి మేము పెళ్ళిళ్ళు అయితే ఇవ్వలేదు గిఫ్ట్. అందులో కొద్దిగా ప్లానింగ్ ఉందిలే అనమాట, వాళ్ళ పిక్స్ ఫ్రేమ్ చేపించి ఇవ్వాలనుకున్నాము, అందుకే కొంచెం లేట్ అయింది. ఇంకా చూడండి, ఇంట్లో ఇంకా రేపు వడిబియ్యం పోసుకొని వెళ్ళిపోతారనగా ముందు రోజు అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాం. నైట్ ఒక 7 o'clock ఆ టైంలో. ఇంకా నేను సునీతక్క చెప్పింటాను మీకు, నా ఎంపటి ఉంటుంది, నేను సునీతక్క వైశు సాయి నలుగురం క్లోజ్ అనేసి. ఇంకా సునీతక్క నేనైతే చెరొకటైతే తీసుకొచ్చాం. నేను తెచ్చిన గిఫ్ట్ అయితే ముందు ఓపెన్ చేస్తుంది, చూసేయండి ఏముందనేది దాంట్లో. ఇంకొక లవ్ సింబల్ వచ్చేసి అందులో మిర్రరు ప్లస్ వాళ్ళ పిక్ అనమాట, లైటింగ్ వస్తుంది, చూపిస్తా చూడండి. ఇంకా నాకెందుకు ఇది నచ్చేసి ఇంకా బాగుంటుంది అనేసి నేనైతే ఇది సెలెక్ట్ చేసి తీసుకున్నాను అనమాట. వన్ డేలో ఇచ్చేసారులేండి, మనం పిక్ ఇచ్చాము వాళ్ళకి, వన్ డేలో అంత ప్రేమ చేపించి ఇచ్చారు చూడండి. ఇది బర్త్డే రోజు నేను తీసిన ఫోటోనే అనమాట, వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చాను, బాగుంటుంది, ఒక మెమొరీగా ఉంటుంది అనేసి. బాగుంది కదా, మీకు నచ్చిందా కామెంట్ చేయండి. ఇదైతే ఇచ్చాను. ఇంకా నైట్ టైం బెడ్ లైట్ లా కూడా పనికి వస్తుంది అనమాట, బాగా లైటింగ్ వస్తుంది, అలా బాగుంది కదా. అది ఆఫ్ చేసినప్పుడు మిర్రర్లా కూడా చూసుకోవచ్చు అనమాట. నువ్వే నచ్చిందని నన్ను వీడియో తీస్తున్నారు. ఇంకా తర్వాత సునీతక్క అయితే ఇచ్చింది చూడండి, సునీతక్క గిఫ్ట్ ఇది. ఓపెన్ చేస్తుంది, ఏముందో చూసేద్దాం, వెయిట్ అండ్ సీ. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి వీడియో, ఫన్నీగా ఉంటుంది. ఏమేమి జరిగిందని నేను చెప్తాను. ఇంకా ఫుల్ వాయిస్ గిన్నె పెట్టానంటే వాళ్ళది గోల గోల ఉంటుంది, అందుకే నేనే వాయిస్ అయితే ఇచ్చేస్తున్నాను. కప్స్ అనమాట, కప్స్కి పిక్స్ వేయించింది ఇద్దరు, వైష్ణవి వెడ్స్ హరి అనేసి. దీనికి కూడా అంతే, ఏమంటే name change, Hari weds Vaishnavi, దానికేమో వైష్ణవి వెడ్స్ హరి అని అలా డిఫరెంట్గా వేయించింది అనమాట. బాగున్నాయి కదా ఇవి కూడా. ఇంకా మిగతా వాళ్ళు ఇంకా ఏం గిఫ్ట్స్ ఇచ్చారో మనకైతే తెలియదు, పెళ్ళిళ్ళు ఇచ్చినట్టయితే ఓపెన్ చేయలేదు, మనకు కూడా తెలియదు. ఇక్కడ ఇంటి దగ్గర ఇచ్చినట్టు మాత్రం ఇవి చూడండి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ముహూర్తం రోజు వచ్చారు, పెళ్ళికి రాలేమో వాళ్ళకి ఎగ్జామ్స్ ఏవో ఉన్నాయనేసి ఇంటి దగ్గర గిఫ్ట్ ఇచ్చిపోయారనమాట. చూడండి వాళ్ళిద్దరిది ఇది కూడా బాగుంది కదా, చాలా మంచి మంచి గిఫ్ట్స్ వచ్చాయన్నమాట. ఇదైతే రాధాకృష్ణ ప్రేమకు గుర్తు, ఇలాగే ఉండాలి మీరు అనేసి ఇచ్చారు. ఇంకా కొందరు బాక్స్ ఇచ్చారు, వామ్మో కిచెన్ సామాన్లు కూడా ఇచ్చారు రా సామి. ఏమంటే పప్పు ధాన్యాలు పోసుకోవడానికి కొందరు టీ కప్స్ కూడా ఇచ్చారనమాట. ఇవి టీ కప్స్ కాదు, బౌలు, అదేంటి ఒక బౌల్ లాగా కర్రీ వేసుకోవడానికి అలా ఇచ్చారనమాట. ఏమేమి గిఫ్ట్ ఇచ్చారనేసి సైడ్కి అన్నీ పెట్టేస్తుంది చూడండి. రాధాకృష్ణ ఫోటో, వాళ్ళ పిక్స్, డబ్బాలు, సునీతకి ఇచ్చినట్టు నేను ఇచ్చింది కప్స్. ఇంకా కొందరైతే మరి చిన్నపిల్లలవి పాల బుడ్డి అవి ఇచ్చారు, అవి వద్దు లెక్క నాకు సిగ్గేతుందని పెట్టనివ్వలేదు, అవి అయితే పెట్టలేదు. ఇంకా ఫైనల్ వచ్చేసి frank gifts అనమాట. ఇవైతే తనకైతే చిన్నది, హరికైతే పెద్దది ఇచ్చాం. ఎందుకంటే వైష్ణవి మాకు తెలుసు కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఎందుకులే తనకనేసి చిన్నగా సెట్ చేసాం. హరికి అయితే చాలా పెద్దది. అబ్బా గిఫ్ట్ ఇంకా స్టార్ట్ చేస్తున్నాడు. కొంచెం పెద్దగా ట్రై చేసాంలేండి, ఏదో మనం frank లాగా చేద్దాంలే అనేసి అలా చేసాం. ఏదో కొద్దిగా సరదాగా ఉంటుందిలే అనేసి, గుర్తుంటుంది కదా ఇలా చేశారు నా పెళ్ళిళ్ళు అనేసి తనకి గుర్తుండాలని ఇలా అయితే ప్లాన్ చేసాం. ఫస్ట్ ఓపెన్ చేయగానే చూడండి ఆ చిన్న ప్యాకెట్ ఏముందో చూడమని చెప్పాము. అది ఓపెన్ అయితే చేస్తున్నాడు. మాతో పాటు మీరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎగ్జైట్మెంట్గా చూడండి వీడియో అయితే, సరేనా? ఇందులో అయితే బిస్కెట్స్ ఫస్ట్ అనమాట. తినండి, తిని gifts బాగా ఓపెన్ చేయండి అనేసి బిస్కెట్ అయితే పెట్టాము. పాపం అది మెత్తగా అయిపోయింది, అంటే నలిగిపోయింది అనమాట గిఫ్ట్ చేయడాన. ఇంకా తర్వాత స్టార్టింగ్ 1 by 1 ఒకటి వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే అది పాల పీకే, పాలు తాగేది పెట్టాము. చిన్నపిల్లలు పాలు తాగుతారు కదా అది. ఇంకదైతే బొమ్మ, చిన్న చిన్న బొమ్మలు అన్నీ తిక్క తిక్క పెట్టామన్నమాట. ఏదో ఒకటి వాళ్ళకి గుర్తుండాలన్నమాట, మనం ఇలా చేసాము అన్నది వాళ్ళకి ఒక మైండ్లో ఉండిపోతుంది అనేసి ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఏదో మనకి సరదాగా ఉంటుంది కదా అనేసి. తర్వాత ఏమొస్తుంది వెయిట్ అండ్ సీ, చూద్దాం చూద్దాం. పాపం పీకలేక అల్లాడిపోయారు. బైక్ పైన వెళ్ళండి ఇద్దరు పెళ్ళైన కొత్త జంటగా అనేసి ఒక బైక్ చిన్నది బొమ్మ లాంటిది పెట్టాము. అందరు నవ్వుతున్నారు అన్నట్టు గోల గోల సౌండ్ పెడితే బాగుండదులే అనేసి పెట్టలేదు. చాలా గట్టి గట్టిగా అరిసి అది ఇది అనుకుంటే సందడి బాగా చేసుకున్నాంలేండి ఆ రోజు నైట్. ఇంకా రేపు వెళ్ళిపోతుంది అనగా తనకి మనం ఈ మెమోరీలో ఉండిపోవాలన్నమాట, అంతే. అది ఇది కాకుండా ఇలా సరదాగా జరిగింది ఆ రోజు అని గుర్తుండాలని ఇలా చేసామన్నమాట. పాపం హరి ఓపెన్ చేయలేక కళ్యాణ్, నేను స్పీడ్ పెట్టా వీడియో, నిదానంగా అంటే చూడలేరు, ఇంకా ఎక్కువ ఉందన్నమాట. ఇదైతే ఫిష్ లైటింగ్ పడుతుంది అనమాట. చూడనీయకున్నది ఆమె గుంజుకుంటుంది అన్నీ నాకు అని ఆడ పెట్టుకుంటుంది వైష్ణవి హరి ఓపెన్ చేస్తుంటే. ఇదైతే టమాటా కెచప్. అన్నీ పిల్లల పిల్ల చేష్టలు చేసినట్టు చేసాం, బాగున్నాయి కదా. తర్వాత ఏమొస్తుందో మాకే గుర్తులేదు ఏం పెట్టినా కూడా సరిగ్గా. ఏదో స్కేటింగ్ మీద ఎట్లా పోతుంది చూపించారు చూడు, అట్లా పోతుంది అంటే పైకి.
ఏ ఉండు ఉండు.
తర్వాత ఫైనల్కి వచ్చేసింది రో. ఇంకా ఏది చూపి వైషు చూడు ఎట్లా అంటుందో ఓపెన్ చేస్తున్నాడు దాన్ని.
ఉండు ఉండు. యబ్బా, ఇదెవరమ్మా స్వామి?
ఏం పెట్టానో చూడండి, అదే లాస్ట్ ఇంకా అయిపోయా. అమ్మ వచ్చింది వచ్చింది. అరే అమ్మడే మూసినారు దాన్ని. అది ఏంటో మీరు చెప్పండి, నేనైతే చెప్పను, మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నోట్లో వద్దు వద్దు ఎంతక్క ఇది, ఇది కాదక్క వేరేది కావాలంటుంది వైష్ణవి. ఇవైతే పెట్టాము హరికైతే చిన్న చిన్న బొమ్మలు బాగున్నాయి కదా. లాలీపాప్ తిను హరంటే తినలేదు, అట్లే పెట్టాడు. ఇంక ఇప్పుడైతే వైష్ణవికి సింపుల్గా చిన్నగా చేసాంలేండి. ఏమేమి వస్తాయంటే తన దాంట్లో చిన్న చిన్నవి, ఎక్కువ శ్రమ పడకూడదు మా పిల్ల కదా అనేసి ఫస్ట్ లాలీపాప్ స్టార్ట్ చేసాం. తనకి తీసి నోట్లో పెట్టుకుంటుంది చూడు, హరి తినలేదు నేను తింటా నాకు ఇష్టం అనేసి.
చిన్నపిల్ల మనస్తత్వం పోలే అనమాట తనకు కూడా. అదైతే ఏమంటారు, తిప్పేది, కింద తిప్పితే తిరుగుతుంది కదా అది. చిన్న చిన్న పిల్ల బొమ్మలు పెట్టామన్నమాట అన్ని. నాకు సునీతక్కకి చిన్నపిల్లలు ఉంటారు కదా, అలా బొమ్మలు ఎత్తుకుపోయి పెట్టాము. మా పిల్లలు అయితే మా బొమ్మలు పెట్టాము కదమ్మా అంటున్నారు. అదైతే అది డైనోసార్ అనుకుంటా, డైనోసార్. తర్వాత ఏమొస్తుంది, ఇదేంటి అది బొమ్మ, అది ఏదో చెప్పిందబ్బా, ఏదో బొమ్మ సంథింగ్. ఆ బొమ్మ ఏంటో మీరు కామెంట్ చేయండి. తర్వాత ఏమొచ్చి కొన్ని కొన్ని ఉత్తవి పెట్టాములేండి వాళ్ళకి, మరీ వస్తూ ఉంటే బాగోదు, కొంచెం వాళ్ళకి ఏమంటారు విసుగు రానియాలనేసి. అది వచ్చేసి గిన్నె అనమాట, గిన్నె లాంటిది ఆడుకోవచ్చు గిన్నెతో, వంట సామాన్లు ఎక్కడిది. అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాం. ఇదైతే పెన్నం, దోశలు వేసుకుని ఇంకా పెన్నం పెన్నం అనమాట అది. ఇక తర్వాత వచ్చిందా ఈమెది కూడా ఫైనల్కి. మాకు కూడా అర్థం కాలేదు ఏం పెట్టాము ఎన్ని పెట్టాము అనేది గుర్తులే. పెళ్ళి అయిపోయిన మరుసటి రోజు వచ్చి చేసామన్నమాట. అది ఏంటిది, చాక్లెట్ పెట్టాం, కాఫీ బైట్ చాక్లెట్. ఫైనల్కి వచ్చేసింది. అవును వచ్చింది వచ్చింది. తనకేం పెట్టాము చూడండి. తీసేటప్పుడు కష్టంగా ఉండాలని దారం చుట్టు చుట్టు పెట్టినారా నాయన సునీతక్క వాళ్ళు అయితే. బా ఉసిరికాయ అది పాపం, అది గిఫ్ట్ చేసిన 3-4 రోజులకి ఇచ్చేసరికి పాపం కుళ్ళిపోయింది అది ఉసిరికాయ, చచ్చిపోయింది, దాని పానం పోయింది అంతా. కానీ ఫుల్ ఎంజాయ్ అయితే చేసాము. ఏముంటుందా ఏముంటుందా అని ఎగ్జైట్మెంట్గా, ఇదొక మెమొరీగా ఉండాలి మాకి అనేసి, తన పెళ్ళిళ్ళు ఇట్లా చేసాం కదా, ఇట్లా మాకు సందడి చేశారని వాళ్ళకు కూడా గుర్తుండాలనేసి ఇట్లా చేసామన్నమాట. హరి కూడా బాగా కలిసిపోయినాడు మాతోటి, బాగా సరదాగా ఉన్నాడు. ఇవైతే వచ్చాయని చూపిస్తున్నారు చూడండి. మీరు కూడా ఇలా ప్లాన్ చేయండి, కపుల్స్కి ఒక మెమొరీగా ఉంటుంది. ఎవరికైనా మనకు తెలిసిన వాళ్ళకి కానీ మన రిలేటివ్స్ కానీ ఇంకా వెరైటీ వెరైటీ పెట్టొచ్చు, కానీ ఇంకా మళ్ళీ ఎక్కువ ఎందుకులే అనేసి మేము సింపుల్గా ఇలా పెట్టామన్నమాట. ఆడుకునే బొమ్మల్లాగా పిల్ల చేష్టల్లాగా చేసాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లాస్ట్లో గిఫ్ట్ ఇచ్చిన రోజు కొన్ని పిక్స్ తీసుకుందామని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం, తనకు వచ్చిన gifts అవన్నీ. పిల్లలతో కూడా చాలా సరదాగా ఉన్నాడనమాట. హరి కూడా బాగా కలిసిపోయాడు. వాళ్ళకి వచ్చిన gifts అయితే చాలా బాగున్నాయి, నాకు కూడా చాలా బాగా నచ్చినాయి. ఇంకా పెళ్ళిళ్ళు ఏమొచ్చా మనకైతే తెలియదు, అది పెళ్ళి కొడుకు వాళ్ళ ఇంట్లో ఉన్నాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇదేనండి వ్లాగ్ అయితే మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching. Last వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Bye bye.